శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం ఇరవై ఆరవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమః శివాయ. దూర్వాస మహాముని సమస్త లోకాలన్నీ కూడా తిరిగి ఎక్కడా రక్షణ పొందలేక అతి శీఘ్రంగా హరినిలయమైన వైకుంఠాన్ని చేరుకున్నారు. దూర్వాస మహాముని శ్రీహరిని చూస్తూ ప్రార్థిస్తున్నారు. జగన్నాథ, బ్రాహ్మణ ప్రియ, మధుసూదన, ఈ సుదర్శన చక్రం నా పైన భయంకరమైన మంటని చిమ్ముతోంది. అది నాపై పడకుండా నన్ను రక్షించండి స్వామి, నన్ను రక్షించండి. నేను మీ పాదాలను ఆశ్రయిస్తున్నాను. మీ భక్తుడైన అంబరీష మహారాజుకు అన్యాయంగా నేను శాపమిచ్చాను. నాకు ఇప్పుడు అర్థమవుతోంది. దాని పర్యవసానమే ఈ చక్రం నన్ను ఇంత ఘోరంగా వెంటాడుతోంది. ఒకానొకప్పుడు భృగు మహర్షి నీ వక్షస్థలంపై పాదాన్ని మోపారు. అయినా కూడా ఆయనను క్షమించావు. దయచేసి నా పాపాన్ని కూడా మన్నించు స్వామి, నన్ను రక్షించు అంటూ శ్రీహరి పాదాలపై పడి పదే పదే ప్రార్థించారు. శ్రీహరి చిరుమందహాసంతో ఇలా అంటున్నారు. ఓ దుర్వాస, బ్రాహ్మణులంటే నాకు ఎటువంటి కోపము లేదు. నేను బ్రాహ్మణ ప్రియుడిని అన్నమాట వాస్తవం. బ్రాహ్మణులు నాకు కూడా దేవతలతో సమానమే. ఈ మాట పూర్తి నిజం. నీవు సాక్షాత్తు శంకర రూపుడవు, నీవు బ్రహ్మస్వరూపుడవు కూడా. నేను పొరపాటున కూడా అనుకోకుండా అయినా సరే ఏ బ్రాహ్మణుడికి కూడా కొంచెమైనా అపకారం చేయను. ఆ విషయం నీకు కూడా తెలుసు. దేవతలకు, బ్రాహ్మణులకు, పశుపక్షాదులకు వీటన్నిటికీ కూడా సుఖాన్ని చేకూర్చడానికి నేను ప్రతి ఒక్క యుగంలో కూడా మానవావతారం పొందుతూ ఉంటాను. ఎవరైతే సాత్విక గుణం కలిగి ఉంటారో, నన్ను శరణు కోరుతారో వారిని నేను సదా రక్షిస్తూ ఉంటాను. అంబరీష మహారాజు పొరపాటున కూడా తన శత్రువుకి కూడా అపకారం చేయలేదు. అంతటి సద్బుద్ధి కలిగినవారు. నీవు వారిని అనవసరంగా ఎన్నో మాటలు అన్నావు. ఇది సరి అయినదని నీకు అనిపిస్తోందా? నీవు భోజనానికి వస్తాను అని చెప్పావు, కానీ సరైన సమయంలో రాలేదు. నీవు అనుష్ఠానం చేసుకోవాలి అనుకున్నప్పుడు భోజనానికి వస్తాను అని చెప్పకూడదు కదా. వస్తాను అని చెప్పి సరైన సమయానికి నీవు రాకపోవడం వల్ల అంబరీష మహారాజు నీకోసం ఎదురు చూసిన వారే ద్వాదశి పారణ కాలం గడిచిపోకూడదు అని చెప్పి నీటిని సేవించారు. ఉపవాసాన్ని విడవటానికి భోజనం చేయలేదు, కేవలము నీటిని మాత్రమే సేవించారు. ఇందులో దోషం ఉందా? నీటిని తీసుకోవటం అసలు దోషమే కాదు కదా. ఉపవాసం చేసే రోజు కూడా నీటిని తాగవచ్చు కదా. అటువంటప్పుడు నీకు దోషం ఏం కనిపించింది? నీవు ఈ ఒక్క చిన్నదానిని పట్టుకుని అతనికి శాపం ఇచ్చేశావు. ఇది సరైన పనిని నీవు అనుకుంటున్నావా? అయినా ఎన్నో రకాలుగా అతడు నిన్ను ప్రార్థించాడు. నీవు విన్నావా? ఎటువంటి నీ కోపాన్ని తగ్గించుకోకుండా నీ కాలితో అతన్ని తన్నావు. బ్రాహ్మణ ప్రియుడైన ఆ రాజు నీ వల్ల అమితమైన భయాన్ని పొంది తన మనస్సులో ఉన్న నన్నే శరణు కోరాడు. అంతలో నీవు అతనికి శాపం ఇచ్చేశావు.
కనీసం నీవు ఇచ్చిన శాపం కూడా ఆ మహారాజు ఎరుగడు. అతడి మనస్సులో నన్నే తలుచుకుంటున్నాడు. బ్రాహ్మణ అపకారం చేశాను, ద్వాదశి గురించి ఆలోచించాను, శ్రీహరి భక్తి లోపించకూడదు అని భయంతో నీటిని సేవించాను. కానీ ఇది బ్రాహ్మణ అవమానమైంది కదా, శ్రీహరి నన్ను రక్షించండి, నేను తప్పు చేశాను అని తన శరీరంలో ఉన్న నన్నే పదే పదే ధ్యానిస్తూ ఉన్నారు. నీవు అతనికి ఇచ్చిన శాపములు అతనికంటే ముందు నేనే విన్నాను. ఆ శాపములన్నిటినీ కూడా నేనే స్వీకరించాను. బ్రాహ్మణ వాక్కు అసత్యం అవ్వకూడదు. అలా అని నా భక్తుణ్ణి వదిలేస్తే అతడు అన్యాయంగా ఇన్ని నిందలు పడవలసి వస్తుంది. అందుకే ఆ శాపాలని నేనే స్వీకరించాను. నా భక్తుడు అంబరీష మహారాజు పరమ ధర్మాత్ముడు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క ప్రాణిలో కూడా నన్నే చూడగల సమర్థుడు. ఈ విషయాన్ని తెలిసి కూడా నీవు అతనికి అధర్మంగా శాపాన్ని ఇచ్చావు. వేదములు అన్ని వర్ణాల వారికి కూడా ధర్మాలను నిర్ణయించాయి. వాటిల్లో ఉన్నవి ప్రతి ఒక్కరూ ఆచరించాలి. స్త్రీలు, పురుషులు, అలాగే శూద్రులు, క్షత్రియులు, బ్రాహ్మణులు అందరూ కూడా ఏకాదశి రోజు భోజనం చేయకూడదు. తప్పకుండా నియమాన్ని పాటించాలి. అలా కాకుండా భోజనం చేస్తే దోషం అంటుకుంటుంది. ద్వాదశి రోజు పారణ చేయాలి. అలా చేయకపోతే ఏకాదశి రోజు భోజనం చేసేసినంత పాపం కలుగుతుంది. కాబట్టి నా భక్తిలో లోపం కలుగుతుందేమోనన్న భయంతో కాస్త నీటిని సేవించాడు. అంతేకాని నీవు రాకుండా భోజనం చేయలేదు. నీవు ఎంతో ఆవేశంతో అతడిని శపించేశావు. అయినా కూడా నీ ఆవేశం తీరకుండా ఇంకా అతడికి మరలా శాపం ఇవ్వాలని ప్రయత్నించావు. దానితో నీ ప్రయత్నాన్ని ఆపడానికే నేను సుదర్శన చక్రాన్ని పంపాను. బాధపడకు. అంబరీష మహారాజుకి నీవిచ్చిన శాపములన్నీ కూడా నేను స్వీకరించాను. వాటిని నేను వరంగా భావిస్తున్నాను. ఈ జగత్తును రక్షించడం కోసం నేను శంఖాసురుడు అనే అసురుడి దగ్గర నుంచి వేదాలను సంరక్షించడం కోసం ఆ అసురుణ్ణి చంపటానికి పెద్ద చేపగా మారతాను. దేవతలు దానవులు సముద్రమదనం చిలికేటప్పుడు సముద్రంలో మునిగిపోతున్న మందర పర్వతాన్ని నా మీపుపై ధరించటానికి తాబేలుగా పుడతాను. హిరణ్యాక్షుని సంహరించటానికి నల్లకుండ అంతా పెద్ద రూపంతో పందిగా పుడతాను. హిరణ్యకశిపుణ్ణి సంహరించటానికి క్రోధావేశ భరితుడనై వికృత మొహం కలిగిన సింహరూపంలో పుడతాను. ఇంద్రుడికి తన రాజ్యాన్ని తిరిగి అప్పగించటానికి వామనుడిగా పొట్టివానిగా అవతరిస్తాను. క్షత్రియ నాశనం చేయటానికి మహాబలశాలినై పరశురాముడు అనే పేరుతో బ్రాహ్మణ కులంలో పుడతాను. రావణుణ్ణి సంహరించటానికి రాముడిని అనే పేరుతో క్షత్రియుడిగా పుడతాను. యాదవ వంశంలో పుట్టి ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకున్న వాడినైనా కూడా రాజ్యము లేని కృష్ణుడిగా ఉంటాను. కలియుగంలో పెరిగిపోతున్న పాపాలని తగ్గించడానికి బుద్ధుడిగా పుడతాను. దితీ కుమారుడనై పాషాండ మార్గాన్ని ఉపదేశిస్తాను.
ఇలా నాకు పది జన్మలు కలుగుతాయి. ఈ పది అవతారాల గురించి ఎవరైతే వింటున్నారో వారి యొక్క సమస్త పాపాలు నశించిపోతాయి అని శ్రీమన్నారాయణుడు చెప్తున్నారు. ఆయన ఇంకా వివరిస్తున్నారు. అది ఏమిటి, ఇంకా ఏం చెప్పారు అనేది తెలుసుకోవాలంటే ఇరవై ఏడవ అధ్యాయం వినాలి. ఇరవై ఆరవ అధ్యాయం ఇక్కడితో సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.